జాన్పహాడ్ షహీద్ బాబాకు వజీరాబాద్ రాజుకు జరిగిన యుద్ధ సమయంలో ఒక గొల్లభామ రాయిపాడు గ్రామం నుండి వజీరాబాద్ వెళ్తూ అటుగా వచ్చింది. ఆ యుద్ధ దృశ్యాన్ని చూస్తూ వెళ్తూ ఆమెకు జాన్పహాడ్ సైదులు బాబా ఒక హెచ్చరిక చేశారు. అమ్మాయి, చూసినంత చూశావు, ఇక నీ వెనుకకు చూడకుండా వెళ్ళిపో. ఒకవేళ నువ్వు వెనుకకు చూశావో అక్కడే శిల అయిపోతావు అని సైదులు బాబా హెచ్చరించాడు. అది విన్న గొల్లభామ ముందుకు సాగిపోతూ కొంత దూరం వెళ్ళాక యుద్ధం ఎలా జరుగుతుందో చూడాలనుకుంది. ఆతృతను అదుపు చేసుకోలేక వెనుకకు తిరిగి చూసింది. అంతే, ఆమె శిలగా మారిపోయిందని పెద్దలు చెప్తుంటారు. గొల్లభామ శిల అయిన ప్రాంతాన్ని భక్తులు గొల్లభామ గుట్టగా భావించి నమస్కరిస్తారు. వచ్చిన భక్తులు తలా ఒక రాయిని ఆమెకు సమర్పించి స్మరిస్తుంటారు.